Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో వరుణ్ తేజ్ గారిది matka మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన భయ్. సో ఈ మూవీ వచ్చేసరికి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉందన్నమాట భయ్. స్పెసిఫిక్గా ఏంటంటే అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది. 2 hour 37 డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ మూవీకి రిలేటెడ్ సంబంధించిన updates and also public talk కూడా. సో బై ఈ మూవీకి సంబంధించిన కాన్సెప్ట్ స్టోరీ ఏంటంటే బై ఏదైతే రియల్ లైఫ్ ఏదైతే విజువల్ చేసిన ఇన్సిడెన్సెస్ మీద బేస్ చేసుకొని తీసిన ఒక బయోపిక్ లాగా అనుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ స్టోరీ బయోపిక్ కాబట్టి కొంచెం మన వాళ్ళు ఇంక్లూడ్ ఏమంటారు వీళ్ళ కొంచెం సొంతంగా కొన్ని ఎలివేషన్ షార్ట్స్ కోసం అని చెప్పి కొంచెం వీళ్ళది ఇంక్లూడ్ చేసి ఉండొచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే బ్లడ్ సీన్స్ కొంచెం అక్కడక్కడ గోరి సీన్స్ లాగా ఉంటాయి. సో 18+ కంటెంట్ కిందకే నేను కన్సిడర్ చేసుకుంటున్నాను, పెద్దలకు మాత్రం అనేసి అయితే అంటాను. అండ్ ఇక్కడ స్టోరీ ఏంటంటే భయ్ జూదం భయ్, గ్యాంబ్లింగ్ మీద ఒక మనిషి ఎలా ఎదిగిండు, స్ట్రగుల్స్ నుంచి ఎలా ఒక పైకి వచ్చిండు అనే కాన్సెప్ట్ మీదనే ఇక్కడ చూపిస్తారనమాట. సో వరుణ్ తేజ్ గారికి నేను అంటే థియేటర్స్లోకి మూవీ వచ్చినప్పుడు హిట్ అవుతుంది అనుకున్నా భయ్, కానీ హిట్ కాలేదు. అండ్ ఆల్సో కూడా నేను పబ్లిక్ టాక్ తీసుకున్నా లేదో గుర్తుకు లేదు నాకు. ఒకవేళ ఉంటే నా ఛానల్ ఉంది, పబ్లిక్ టాక్ చూడండి ఒకసారి, పబ్లిక్ ఏమనుకుంటారు ఏంది అనేసి. దీని తర్వాత స్టోరీ వచ్చేసరికి అయితే మాత్రం పోయి మన వరుణ్ తేజ్ గారిది చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యేదాకా జైల్లో నడుస్తుంది, మరికొన్ని ఇన్సిడెన్సెస్ జరుగుతాయి. ఆ ఇన్సిడెన్సెస్ వల్ల ఇలా ఒక ఎంపైర్ని స్టార్ట్ చేసిండు గ్యాంబ్లింగ్ దాంట్లో మీద అనేది స్టోరీ కాన్సెప్ట్. దీంట్లో మంచి మంచి యాక్టర్స్ అయితే పెట్టిరు పోయి. సాయి కుమార్ గారిది స్టార్టింగ్లో ఎండింగ్లో మాత్రం ఆ కీ రోల్ మాత్రం సూపర్గా అనిపించింది నాకు. సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ కొన్ని షార్ట్స్ బాగున్నాయి భయ్. అండ్ మన అజయ్ ఘోష్ గారిది కీ రోల్ అయితే ప్లే చేస్తారు ఇందులో కూడా. అవి అతనిది కూడా చాలా యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. వరుణ్ తేజ్ గారిది కూడా యాక్టింగ్ చాలా బాగుంది. సెకండ్ తర్వాత థర్డ్ వచ్చేసరికి అయితేనేమో నాకు ఆ పాత బ్యాక్ డ్రాప్ కానీ ఆ పైసలు దీనికి వీళ్ళు మంచి ఇన్వెస్ట్మెంట్ చాలా పైసలు అయితే పెట్టారు దీంట్లో. కానీ ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్స్ వచ్చేద్దాం. సో డ్రాబ్యాక్స్కి వచ్చేసరికి అయితే మాత్రము మెయిన్ ఏంటంటే కొన్ని సీన్స్ ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తాయి. అంటే లైఫ్ లేకుండా జస్ట్ బొమ్మలు కదులుతున్నట్టు ఉన్నామా అంటే ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్లో సపోర్టింగ్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో పోయి వాళ్ళు ఎందుకు చేస్తున్నాం అన్న ఫీలింగ్తో పాటు అవుతున్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. మనకి ఇందిరాగాంధీ గురించి కూడా ఇన్సిడెన్సెస్ పెడతాయి. అండ్ ఎండింగ్లో దావూద్ అనేసి అయితే ఒక తన పరిచయం పైకి పరిచయం చేపిస్తారు తప్పించి ఆడ ఇంకేం లేదు. సో దీని తర్వాత నాకేమనిపించింది అంటే భయ్ మంచి ట్రై అయితే చేసిండు భయ్. ఇక్కడ వరుణ్ తేజ్ గారిది యాక్టింగ్ పరంగా అంతా బాగుంది, కానీ ఆ పబ్లిక్కి అంత క్యాచ్ అయితే కాలేదనిపించింది మూవీ.
మీకు ఫైట్ షాట్స్, ఫైటింగ్ సీన్స్ కానీ ఎలివేషన్ షాట్స్ కానీ అవి బాగున్నాయి. డ్రాబ్యాక్ ఏడొచ్చిందంటే భయ్ ఫస్ట్ నేను చెప్పుకోవాల్సిందంటే సాంగ్స్ కూడా ఈవెన్ 90s songs అన్నట్టు పోయి 90s songs లాగా ఉంది, కానీ కొంచెం ఎగ్జాజరేట్ చూపించినట్టు, అంటే అతిగా చూపించినట్టు అనిపించింది నాకు. ఎక్కువ చేసి దీనికి ఎక్కువ చేసి చూపించినట్టు అనిపించింది. అండ్ కీ పాయింట్ ఏంటంటే దీంట్లో మొత్తం వరుణ్ తేజ్ హైప్తో వస్తుంది, అందుకే అతని మీదే ఫోకస్ ఎక్కువ ఉంటా, కానీ మిగతా క్యారెక్టర్స్ కూడా అంత ఇచ్చినట్టయితే కనిపించలేదు. అండ్ అతనే నొక్కొస్తున్నట్టు ఉంటుంది మూవీని మొత్తం కూడా. మిగతా సపోర్టింగ్ యాక్టర్స్ కానీ బ్యాక్గ్రౌండ్ యాక్టర్స్ ఎవరైతే ఉంటారో స్టోరీని ప్లే చేసేవాళ్ళు అది పెద్దగా అనిపించదు. ఒక అతను పోలీస్ అతను ఎవరైతే ఉంటారో ఏమంటారు గవర్నమెంట్ ఆఫీసరు, అతను ఇది ఇన్వెస్టిగేషన్ చేస్తుంటాడు. అతనిది కూడా జర ఆ క్యారెక్టర్ జర బాగుంటుంది అనమాట. ఇవి ఓవరాల్ చూసుకుంటే పర్లేదు, డీసెంట్గా అనిపించింది. అండ్ ఫైనల్గా భయ్ ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.5 out of 5 ratings అయితే ఇస్తున్నాను. ఎందుకు అంటే చెప్పిన కదా ఈ కారణాలు. అండ్ ఆల్సో డ్యూరేషన్ కొంచెం ఎక్కువ అనిపించింది భయ్. అంటే ఈవెన్ 2.5 hours నార్మల్గా కాదు, కానీ ఈ దానికి కొంచెం ఎక్కువ ల్యాగ్ అన్నట్టు అనిపించింది. కొంచెం స్లో పేస్గా కొన్ని సీన్స్లో స్లోగా వెళ్తుంది, కొన్ని సీన్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంది. కొన్ని కీ పాయింట్స్ అయితే పెట్టిరు కానీ అంత క్యాచీగా ఉండవు అన్నమాట. కొన్ని రిపీటెడ్ షార్ట్స్ లాగా కనిపిస్తాయి మీకు, కొన్ని సీన్స్ వచ్చేసరికి రిపీటెడ్ అనిపిస్తాయి, అవి కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గించేస్తాయి అనమాట. సెకండ్ దీంట్లో మంచి విషయం ఏంటంటే, సెకండ్ మంచి విషయము నాకు గోల్డ్ స్పాట్ గురించి అయితే బాగా చెప్పారు. అప్పట్లో గోల్డ్ స్పాట్ చాలా ఫేమస్ ఉండే, సో దాని గురించి కూడా కొన్ని పాయింట్స్ అయితే ఇంక్లూడ్ చేసారు. అండ్ ట్రైన్ సీన్ జర బాగా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అంటే ఆ జూదం ఆ గ్యాంబ్లింగ్ కాదు, ఆ సినారియో కానీ అది matka గ్లాస్ ఉంటుంది అదొకటి, ఆ విఎఫ్ఎక్స్ షాట్ బాగుంటుంది. ట్రైన్లో ట్రావెలింగ్ చేసేది సినారియో అప్పట్లో ఎట్లా ట్రావెల్ చేసేటోళ్ళు అనే దాని మీద ఆ సీన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మూవీ పర్లేదు. పెద్దలే చూడమంటాను బై. ఇక్కడ అక్కడక్కడ కొంచెం బ్లడ్ సీన్స్ అవన్నీ ఉన్నాయి కదా, సో దానివల్ల నేనైతే ఒకటే మాట అంటాను బై, మూవీ బాగుంది. గోరీ సీన్స్ స్కిప్ చేయండి పిల్లలు ఉంటే మాత్రం. అంటే బై రివ్యూ నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.